నా పేరు ఫణికుమారి అండి, మాది ఏలూరు. నా సాక్ష్యం ఏంటంటే, నేను రెండు వేల ఆరు నుంచి నేను jesus calls పార్ట్నర్గా ఉన్నాను. మెయిన్ అసలు నేను jesus calls ద్వారాగానే దేవుని తెలుసుకున్నాను. రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి థర్డ్న నేను చాలా వేదనతో ఉండి వాక్యం చూస్తుంటే మరి పాల్ బ్రదర్ గారు లాస్ట్ ప్రేయర్లో, ప్రియా నిన్ను ప్రేమించే భర్తని నీకు ఇవ్వబోతున్నాను, నిన్ను ప్రేమిస్తాను, అలాగే నీ జీవితంలోనే కానీ నీ చదువుల్లోనే కానీ నేను నీకు తోడుగా ఉంటున్నానని చెప్పేసి దేవుడు ప్రవచనం నా జీవితంలో మరి నా బిడ్డ జీవితంలో ఆయన పలికారు.
Priya, God is going to give you a wonderful husband.
Priya, దేవుడు నీకు అద్భుతమైన భర్తనివ్వబోతున్నాడు.
మరి నిజంగా అద్భుతంగా జనవరి థర్డ్న ఆయన చెప్పారు ఆ వాక్యం. అలాగే ఫిబ్రవరి పదమూడున ఎంగేజ్మెంట్ జరిగింది. జూన్ ట్వంటీ ఫస్ట్న మరి మ్యారేజ్ జరిగింది. మరి చాలా ఇల్లు ఆశీర్వాదకరంగా దేవుడు నాకు ఇచ్చాడు. బ్రదర్ గారి ప్రార్థన వల్లే నేను ఎంతగానో ఆశీర్వదింపబడ్డాము.